ఐదున్నర నెలల తర్వాత మీ అందరినీ కలవడం చాలా గుర్తించేషం ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారాలు పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను ఎన్నో ఎత్తు చూశాను కానీ పర్సనల్ గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం ఎటువంటి ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని కాల్ చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం సమయం వస్తుంది తప్పకుండా చెల్లిస్తాం అదేవిధంగా ఎటువంటి కష్ట సమయంలో माँ को की तोड़ उन्वी वार अंदर की हृदय तो पूरे करना ताजा भी अंदर की धन्यवाद आप सभी को मेरा धन्यवाद आप सभी को मेरा धन्यवाद साढ़े पांच महीने के बाद आज फैमिली से मेरे बेटे से पति से मेरे भाई से सबसे मिलके थोड़ा हम भावुक हो गए हैं लेकिन इस स्थिति के लिए जो रेस्पॉन्सिबल है वो सिर्फ और सिर्फ राजनीति है आप सभी जानते हो पूरा देश जानता है सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है हमारा कोई गलती नहीं है और ये जरूर जरूर हम फेहकर हैं हम लड़ेंगे हम अपने आप को बिल्कुल बेगुना साबित करेंगे थैंक यू सो मच जय तेलंगाना तो एम गुरी गुरु चुपते अवसर लेव एवर गुरु चुपते अवसर ले लू నేను తెలంగాణ బిడ్డను నేను కేసీఆర్ బిడ్డను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిను ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం ఆల్వేస్ వి ఆర్ ఫైటర్స్ వి విల్ ఫైట్ ఇట్ అవుట్ లీగలీ ఫైట్ ఇట్ అవుట్ పొలిటికలీ ై సెండింగ్ జేల్ ఇల్లీగలి దేవ్ ఓన్లీ మేడ్ బిఆర్ఎస్ అండ్ కేసీఆర్ స్టీమ్ అన్బ్రేకబుల్ థ్యాంక్ యూ జై తెలంగాణ జై హింద్